ఇప్పుడు ఈ సమయంలో బ్లాండినా అనే యవనస్తురాలు గురించి మీకు చెప్పాలని ఆశపడుతున్నానండి. నలభై సంవత్సరాలు ఇంచుమించు క్రీస్తు పునరుత్థానుడైన తర్వాత నలభై సంవత్సరాలకి ఇంకా అప్పటికి రోమా సామ్రాజ్యంలో, రోమా రాజ్యంలో ఎంతోమంది కాలనీస్, ఎన్నో కాలనీస్ చేస్తూ రో ఇంచుమించు వరల్డ్ అంతటినీ పరిపాలించాలన్న ఉద్దేశంతో రోమా సైన్యము, రోమా రాజ్యం అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు రెండవ దశాబ్దంలో ఫ్రాన్స్ ఫ్రాన్స్లో ఉన్న లయాన్ లియాన్ అనే city, the main capital of France, Lyon అనే సిటీ కొన్ని మిషనరీస్ ద్వారా లియాన్లో సంఘము స్థాపింప స్థాపింపబడ్డదనమాట. అయితే అప్పటికి రోమా రాజు ఎవరు అనంటే మార్కస్ ఆరిలియస్, మార్కస్ ఏరిలియస్ అనే ఈ రాజు అన్నమాట. అయితే ఆయన కూడా ఒక భయంకరమైన చక్రవర్తి కాబట్టి సంఘం వర్ధిల్లే కొద్ది పర్సి పర్సిక్యూషన్ కూడా, హింస కూడా పెరిగింది. అయితే ప్రతి ఒక్కరికి ఇచ్చిన నోటీస్, హెచ్చరిక ఏంటిదంటే, క్రైస్తవ్యము ప్రతి ప్రతి ఒక్కరి దగ్గర ఒక సమస్యగా మారింది, ప్రాంతీయ సమస్యగా మారింది. It is a regional trouble, it is a regional hindrance to many of us అని అక్కడున్న మెయిన్ కింగ్ అందరికీ, మిగతా కాలనీస్లో ఉన్న వారందరికీ ఇచ్చాడు. ఏంటిదంటే వార్నింగ్, క్రైస్తవ్యాన్ని ఎలాగైనా హతము చేయాలి, నాశనం చేయాలి, అదొక పెద్ద ప్రాంతీయ సమస్య కాబట్టి దాన్ని ఎలాగైనా నాశనం చేయాలి. అయితే మొదటిగా వాళ్ళని బంధించి తర్వాత వాళ్ళని హతం చేద్దాము అనే ఆశతోటి అనేక మంది క్రైస్తవుల్ని బంధించేవారనమాట. అప్పుడు అలాగ వారిని చూసి ఇతరులో భయం పుట్టి వారు కూడా విశ్వాసాన్ని కోల్పోతారన్న ఆశతోటి అనేకమైన క్రూరమైన కార్యాలు వారి ఎడల, విశ్వాసుల ఎడల చేస్తే ఎంతోమంది వెను తిరిగి పారిపోతారనే ఉద్దేశంతో అలాగా వారిని బాగా బాధ పెట్టేవారనమాట. I witnesses ఎంతోమంది నాస్తికులు అన్నవారు కూడా ఇవన్నీ చూసి ఆశ్చర్యపోయారు ఆశ్చర్యపోయారు. యాంఫీ థియేటర్ అంటే చూడండి ఎంతమంది సాక్షులు ఉన్నారు అక్కడ, ఎంతమంది అక్కడ చూసి ఎప్పుడా అవి తింటే, ఎప్పుడా మేము ఎంజాయ్ చేయాలి అనే ఉద్దేశంతో వచ్చిన వారు అవన్ వారందరూ ఈ పరిస్థితుల్ని చూసి, సిచ్యువేషన్స్ చూసి ఆశ్చర్యపోయారంట. తన దగ్గర మౌనంగా కూర్చున్నాయంట, ఏం మాట్లాడలేదంట. ఏ రీతి అయితే దానియేలు సింహపు బోనులో వేసినప్పుడు అంతే, బైబిల్ ఎంత నిజమో మనం అర్థం చేసుకోగలుగుతాము కదండి. బైబిల్లో జరిగిన ప్రతి సంఘటన ఎంత యథార్థమైనది అర్థం చేసుకోగలుగుతాము. అదే రీతిగా అవి వచ్చి మౌనంగా, అవి కేవలం సింహాలు కాదు, వాళ్ళు అంటారు చరిత్రకారులు ఏమంటారంటే ఎలుగుబంటులు, సింహాలు, చీతాస్, లెపర్డ్స్, ఏ ఏ భయంకరమైన క్రూర మృగాలు ఉంటాయో ఆ క్రూర మృగాలన్నిటినీ కూడా సడన్గా తన పైన వదిలివేస్తే అవి అంత స్పీడ్గా తన దగ్గరకు వచ్చి మౌనంగా కూర్చుంటాయంట.
అయితే తనని హింస పెట్టేవారు, హింసించేవారు వారికే అర్థం కావట్లేదు, ఈ అమ్మాయిని ఎలాగ చంపేయాలి, ఇంకెలాగ చేయొచ్చు, నూనెలో వేసాము, భయంకరమైన వేడి కలిగిన కుర్చీలో పెట్టాము, ఇలాగ సింహ ఈ మృగాల దగ్గర క్రూరమైన మృగాలకి వదిలివేశాము, ఏది కూడా ఎంత చేసినా అమ్మాయి మరణించట్లేదు ఏంటి. హింసించేవారు కూడా అలసిపోయారంట. ఆమెను హింసిస్తూ తను హలవలేదు కానీ హింసించేవారు కూడా అలసిపోయారంట. ఇంకా ఆశ్చర్యం ఏంటిదంటే ప్రతిరోజు హింస తర్వాత, ఒక్కొక్క హింస తర్వాత మరలా తనని చెరలోకి తీసుకెళ్లేవాళ్ళు. మరలా నెక్స్ట్ డే ఇంకో హింస పెట్టిన తర్వాత బ్రతికే ఉందంటే మరలా చెరకి తీసుకువెళ్ళి, అలాగా every day they were taking opportunities. అటువంటి సమయంలో ఈ ఈ కొయ్య దగ్గర, ఈ యాంఫీ థియేటర్ దగ్గరికి తనని నడిపిస్తున్నప్పుడు ఆశ్చర్యం ఏంటిదంటే, ఎప్పుడైతే మనం చూడండి ఒక పెళ్లి కుమార్తె, ఒక వధువు తన పెళ్ళికి వెళ్తుందంటే దుఃఖంతో వెళ్తుందా, నవ్వుకుంటా వెళ్తుందా అండి? తన వరుని దగ్గరికి లేకపోతే భర్త దగ్గరికి వెళ్తుంది అని అంటే ఎంత ఆనందం కదా, ఎంత సంతోషం కదా. బ్లాండినా విషయంలో గొప్ప కార్యం ఏంటిదంటే, తనని అక్కడ క్రూర మృగాలు ఇంకా ఇప్పుడు తినేస్తే నువ్వు మరణిస్తావు అని ఆ హింస ఆ హింసకులు హింసిస్తూ ఆమెను వేధిస్తూ, ఇదిగో నీ పని అయిపోయింది, ఇదిగో ఇప్పుడు అవన్నీ వచ్చి నేను తినేస్తాయి అంటే, తనలో ఒక్క కొంచెము కూడా భయము, బాధ, ఆందోళన, అలజడి, ఇంకా అయిపోయింది, ఇంకా నిరీక్షణ లేదు అన్నది లేక లేకుండా ఏం చేసిందంట తెలుసండి, ఆనందంతో స్తుతిస్తూ ఇంకా నేను నా దేవుని దగ్గరికి వెళ్ళిపోతున్నానని స్తుతిస్తూ వెళ్తుందంట. కొంచెం కూడా భయం అనుకొని చూడండి, ఒక కుక్కనే మన దగ్గర, కుక్కనే మనల్ని చూసి అరిసి, ఒక కుక్కనే మమ్మల్ని మన వెంట పరిగెత్తుతుందంటే మనకి ఎక్కడ లేని భయం కదండి. పారిపోతాం, పరిగెత్తుతాం, ఇటు అటు దొరికిపోతూ ఉంటాం. క్రూరమైన మృగాలు, ఎలుగుబంటులు అంత పెద్ద పెద్దవి, అటువంటివి ఇంకా నేను చంపేస్తే అన్న పరిస్థితుల్లో తను ఎలాగెళ్తుందంట, నవ్వుకుంటూ స్తుతిస్తూ, ఏం మాత్రం ఆందోళన లేక. There was so much of peace in her face, there was so much joy in her face. అంటే ఇంకా అయిపోయింది. ఇంకా ఆ కొయ్య పైన ఎక్కినప్పుడు కూడా అన్న అన్నదంట, దేవాని చిత్తమైతే ఈ రోజే నిన్ను చూసే కృపను నాకు దయచేవా అని అడిగిందంట. అడిగి అలాగ వెయిట్ చేస్తుందంట, ఎప్పుడా మరణిస్తాను, ఎప్పుడా నేను దేవుని దగ్గరికి వెళ్తానని. కానీ దేవుడు మరణం ఇంకా అనుమతించలేదు. ఎందుకు అంటే God is always by our side in our suffering. Do you understand that? దేవుడు మన పక్కనే ఉన్నాడు. ఆ నోటి వాటి నోళ్ళను ఎవరు ముయించారు అనుకుంటున్నారండి? ఆ క్రూరమైన మృగాల నోళ్లను ఎవరు ముయించారు? దేవుని సన్నిధి, దేవుడు అక్కడ లేకపోయి ఉంటే అవి అసలు మౌనంగా ఉంటాయా?
దేవుడే తన పక్షాన నుండి ఈరోజు మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. నా శ్రమల మధ్యలో, నా శోధల మధ్యలో, నా పోరాటాల మధ్యలో నేను దేవుని కోసం చిత్రహింసలు వేయబడుతున్నాను. నన్ను అందరూ తృణీకరిస్తున్నారు. నా తండ్రి నన్ను తృణీకరిస్తున్నాడు, నా తల్లి నన్ను తృణీకరిస్తుంది, నా భర్త నన్ను అపార్థం చేసుకుంటున్నాడు, నా తోటి కొలీగ్స్ వారందరూ కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నాను. నేను ఏదో భక్తిగా ఉన్నాను, నేను ఏదో వారికి వేరుగా ఉన్నాను, నేను ఏదో ప్రత్యేకంగా ఉన్నానని, నేను ఏదో కావాలని అలాగ ఉంటున్నాను అని అనుకుంటున్నారంటే దేవుడు అంటున్నాడు, నా నిమిత్తమై మీరు ఎవరు ఎవరినైతే కోల్పోతారో, నా నిమిత్తమై ఏ ఏ మాటలు మీరైతే పడుతున్నారో, దేవుడు అంటున్నాడు దాని ప్రతిఫలము పోదు, ఎక్కడికి పోదు. నేను మీతోటే ఉన్నాను. ఆ బే బాధ మధ్యలో, ఆ హింస మధ్యలో, ఆ మాటల మధ్యలో, ఆ పోరాటాల మధ్యలో, ఆ శోధల మధ్యలో, అన్నిటి మధ్యలో నేనున్నాను. I haven't left you, I haven't left you. పో, నీ బాధ నువ్వేదో పడు, నేను పైనుంచి చూస్తానని చెప్పే దేవుడు కాదండి మన దేవుడు. ఆయన నిమిత్తమై పడుతున్న ప్రతి బాధ, ప్రతి వేదన, ప్రతి మాట ఆయన ఆయన మన పక్కనే ఉండి బలపరుస్తూ ఉంటాడండి. ఎక్కడి నుండి వచ్చింది బ్లాండి నాకు అంత ధైర్యం? ఎక్కడి నుండి వచ్చింది అంత శక్తి? బలహీనమైన ఘటమని అందరన్నా అదే బ్లాండినా ఇప్పుడు ఎంతగా కాల్చివేసినా, ఎంతగా క్రూర మృగాలకు అప్పచెప్పినా, ఎంతగా నిప్పులో వేసినా, కొరడా దెబ్బలు తిన్నా కానీ మరణించలేదంట. ఎందుకు అనంటే మన యేసయ్య, నా యేసయ్య, తన యేసయ్య తన పక్షాన నిలబడి విరోధంగా వస్తున్న ప్రతి ఆయుధాన్ని నాశనం చేస్తాడంట. ఈరోజు మనం మర్చిపోద్దు, మీరు దేవుని నిమిత్తమైతే ఎంత మనం కొన్ని చిన్న మాటలకి ఎంతో బాధపడుతూ ఉంటాం. ఇదే పరిస్థితుల్లో మనం ఉంటే ఏం చేస్తామండి? భయపడద్దు, దిగులు పడద్దు. మన రాజ్యము, మన లోకం ఇది కాదు. This is not our world. This is not where we belong. We don't belong here. We should realize that we are not of this world. మీరు ఈ లోక సంబంధులు కారు అని దేవుడే చెప్పాడు కదా. లోకస్తుల వలె మనం జీవించొద్దు. అదే రీతిగా తను అలాగా ఆఖరికి ఆ హింసించే వారు కూడా చాలా హలిసిపోయారంట. తనని హింసించి వీరు హలిసిపోయి ఇంకా ఆ రోజు they came to a conclusion, okay ఇంకా నెక్స్ట్ వేరేదేమైనా ట్రై చేద్దాము అనే ఉద్దేశంతో మరొక నాడు నెక్స్ట్ డే ఏం చేస్తారంటే నెక్స్ట్ డే ఏం చేస్తారంటే తనని ఒక వలలో వేసి, they put her in a trap, ఒక ట్రాప్లో వేసి, మళ్ళీ అదే యాంఫీ థియేటర్లో ఒక ట్రాప్లో వేసి, ఆ ట్రాప్లో వేసిన తర్వాత తనని బాగా చుట్టి కట్టి పెట్టేసి యాంఫీ థియేటర్ నుండి ఒక వైల్డ్ బుల్, అంటే అడవి దున్న, ఒక దున్నపోతు, వైల్డ్ బుల్ అంటాం కదా, అడవి దున్నలు, వాటి కొమ్ములు ఎంత షార్ప్గా ఉంటాయి, ఎంత షార్ప్, ఎంత డేంజరస్ కదండి. ఆవు కొమ్ములు చూస్తేనే మనకు భయం వేస్తూ ఉంటుంది కదా. ఆవు కొమ్ములు చూసి ఆవు కొంచెం మన వెనకాల వస్తుంటేనే భయం వేస్తుంది. But wild bull are very ferocious, ఎంతో భయంకరమైనవి అవి. ఆ వైల్డ్ బుల్స్ అంట ఆ యాంఫీ థియేటర్లో వదిలివేశారంట.
వదిలివేసి తినని ఏం చేస్తారంటే, బ్లాండినాని ఏం చేస్తారంటే ఆ వలలు వేసి ఇంకా ఏం మాత్రం తను బయటపడకుండా అవకాశం లేకుండా ఆ పైనుండి ఆ అడవి దున్నలకి తనని అలాగ పారేశారనమాట. అలాగ పారేసినప్పుడు ఆ అడవి దున్నలు మామూలువి కాదు కదా, they're waiting for the prey. ఎవరు ఎవరు వస్తారా, ఎవరితో పోరాడాలా, ఎవరిని కొట్టాలా, ఎవరిని పొడ్చాలా అని ఆశతోటి ఉంటాయి. కాబట్టి తను అలాగ పడగానే ఆ వైల్డ్ బుల్స్, అడవి దున్నలు ఇటు అటు ఇటు అటు తనని దొర్లిస్తూ పారేస్తూ పొడిచి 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 ఎంత షార్ప్ ఉంటాయి కదా, అంత భయంకరమైన నొప్పి. అనుకొని చూడండి, అనుకొని చూడండి, ఒక చిన్న సూది మనకి తగులుతే ఇంజెక్షన్ నొప్పే మనం భరించలేం. అడవి దున్నలు వాటికి భయంకరం, ఇంత తిక్కు ఇంత తిక్కు లావుగా ఉంటాయి వాటి కొమ్ములు. ఆ కొమ్ములతోటి బ్లాండినాని పొడిచి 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 పొడుస్తూ ఉంటే ఆశ్చర్యరీతిగా అప్పుడు కూడా మరణించలేదంట. ఇంకా ఆఖరికి ఆ సైనికులు, ఆ సైనికుల్లో ఒకడు విసుగు చెంది తినని ఏం చేసినా మరణించట్లేదని ఇంకా కోపంతో తన దగ్గరున్న తన సైడ్లో ఉన్న ఒక కత్తి తీసి, ఖడ్గం తీసి తనని అలాగ పొడిచి చంపేశాడంట. అప్పుడు మరణించింది బ్లాండినా. అయితే ఏం చెప్పిందంటే, ఆ కొయ్య పైన వేలాడుతున్నప్పుడు అనేక మంది ఇచ్చిన సాక్ష్యం ఏంటి తెలుసా అండి? ఆ కొయ్య పైన ఎప్పుడైతే వేలాడిందో అందరు ఏమన్నారంటే, ఆశ్చర్యంగా ఉందేంటి, తను అలాగ వేలాడుతుంటే ఏసైనే చూసినట్టుందేంటి అని అనేవారంట. ఏసయ్య ముఖంలాగా ఉందేంటి అంటే, you have to understand, when she was there God did not leave her. ఆ కొయ్య పైన వేలాడుతున్నప్పుడు ఆ వేలాడే స్టైల్ బట్టి ఏసేలాగుంది అనలేదు, కానీ తన ముఖంలో ఏసే కనిపించడము, తను ఆ వేలాడుతున్న ఆ పరిస్థితిలో కూడా ఏం చెప్పింది తెలుసా అండి? అంత బాధలు కూడా ఏం చెప్తుంది తెలుసా అండి? నేను ఒక క్రైస్తవురాల్ని, నాలో ఎటువంటి హాని, నా వల్ల మా వల్ల ఏ హాని జరగదు అని మరలా మరలా చెప్తుందంట. నేను ఒక క్రైస్తవురాల్ని, మా వల్ల ఏ హాని జరగదు. తను ఎన్ని హింసలు పొందినా, ఎంతగా క్రూరంగా తనని బాధించినా పదే పదే అదే మాట అంటది. ఒక మాట ఏంటిదంటే, దేవాని చిత్తమైతే నన్ను ఈరోజు తీసుకో అయ్యా, నేను సంతోషంగా నీతోటి వస్తాను, నీ దగ్గరికి వస్తానన్నది. రెండవది ఏంటిదంటే, I am a Christian, నేను ఒక క్రైస్తవురాల్ని, మా వల్ల నా వల్ల మీకు ఏ హాని జరగదు. అసలు ఇంతకు ఆ మాట ఎందుకు జరిగి చెప్పింది అంటే, మా వల్ల ఏ హాని జరగదు అంటే, ఎందుకంటే అప్పుడులో ఉన్న రోమన్ ఎంపైర్స్ కావాలని ఏం చేసేవారంటే, ఎటువంటి, ఇందాక చెప్పాను కదా, ఎటువంటి పాడైనా మంట అంటినా ఏది జరిగినా ఏం నష్టం కలిగినా అది క్రైస్తవుల వల్లనే. అంటే వారిపైన ఒక నేరారోపణ చేస్తారు. ఏంటిదంటే, they are cannibals, Christians are cannibals, నరమాంస భక్షకులు వాళ్ళు, వారు మనుషుల్ని తినే వ్యక్తులు, వాళ్ళు రక్తం తాగే వ్యక్తులు అని చెప్తూ వారిపైన నేరారోపణ చేసేవారు అనమాట. ఇక్కడ ఉన్న ఆడియన్స్ కూడా చెప్పేది ఏంటిదంటే, దిగో క్రైస్తవులు వారు నరమాంస భక్షకులు, అందుకని మన మనము వారిని చంపేస్తున్నాము.
అసలు రీజన్ చెప్పట్లే, వాళ్ళ భయము వాళ్ళ ఇన్సెక్యూరిటీని బట్టి వాళ్ళని చంపేస్తున్నారని చెప్పట్లే, వాళ్ళకున్న ద్వేషం బట్టి చెప్పట్లే, ఎక్కడ క్రైస్తవులు విస్తరిస్తారు అని హతం చేస్తున్నామని చెప్పట్లేదు. కానీ వీళ్ళు నరమాంస భక్షకులు, వీళ్ళు రక్తం తాగుతారు, వీరు మనుషుల్ని తింటారు అని ఎన్నో నేరారోపణలు చేస్తున్నారు. కాబట్టి బెలిండా మరలా మరలా బ్లాండినా మరలా మరలా ఏం చెప్తుందంటే, నా వల్ల మీకు ఏ హాని జరగదు, I am a Christian, నేను ఒక క్రైస్తవురాల్ని, నేను ఒక క్రైస్తవురాల్ని, నేను హాని చేయను, మేము హాని చేయము, మా మా పద్ధతి కాదది, మేము భరించనైనా భరిస్తాము, సహించనైనా సహిస్తాము, ఓర్చుకునైనా ఓర్చుకుంటాం, కానీ మేము తిరిగి హాని చేయము అని చెప్పిందనమాట. అలాగా అదే సమయంలో తన కొయ్య పైన వేలాడుతున్నప్పుడు తనతో పాటు ఇంకో యవనస్తుడు, అంటే యవనస్తుడు అంటే twelve year thirteen year old బాలుడు పాంటికస్ పాంటికస్ అనే ఈ పదిహేను సంవత్సరాల అబ్బాయి, ఆ అబ్బాయి దగ్గరికి ఈ సైనికుడు వచ్చి, ఇదిగో నువ్వు ఒక యవనస్తుడివి, నీకు ఇంకా చాలా జీవితం ఉంది, నువ్వు మంచిగా వర్ధిల్లచ్చు, ఇప్పటికైనా నువ్వు క్రీస్తుని తృణీకరించు, ఇప్పటికైనా నువ్వు క్రీస్తుని ద్వేషించు, ఇప్పటికైనా క్రీస్తు నేను క్రీస్తు నాకు తెలియదని చెప్పు, క్రీస్తుని నేను ఎరగనని చెప్పు, నేను వదిలేస్తాము అని సైనికులు ఈ పాన్ పాంటికస్ అనే ఈ పదిహేను సంవత్సరాల అబ్బాయితోటి చెప్తున్నారంట. చెప్తూ ఉంటే ఆ పాంటికస్ ఎదురుగానే బ్లాండినా అలాగ వేలాడబడి పడిన పరిస్థితిలో ఉన్నప్పుడు బ్లాండినా తన ముఖ సైగలతోటే చెప్తుందంట, విడిచిపెట్టద్దు అని చెప్పినప్పుడు ఆ ప్లాంటికస్కి అర్థమయ్యి ఏం చేస్తాడంటే, మీరేమైనా చేయండి, నేను మాత్రం నా యేసు ప్రభుని విడిచిపెట్టనే పెట్టను, నా యేసు నా దేవుడు అని బిగ్గరగా గట్టిగా రోషంతో పౌరుషంతో బోల్డ్గా చెప్పినప్పుడు ఆ సైనికులకి కోపం వచ్చి ఆయనని అలాగా చంపేశారంట, హతం చేసేసారంట తన కళ్ళ ముందే. ఆ రీతిగా ఎంత భయంకరమైన మండుచున్న కుచిపై కాలబెట్టినా చావలేదు, కొరడా దెబ్బలతోటి కొట్టినా చావలేదు, క్రూర మృగాలకి వేసిన చావలేదు, అడవి దున్నలకి వేసిన చావలేదని ఇంకా సైనికుడే తనని చంపేశాడనమాట. అయితే ఆమె తనలో నేర్చుకోవాల్సింది మనం ఏంటిదంటే, అపాయాన్ని చూసి వెనకాడలేదు, ఎంతమందికో స్ఫూర్తినిచ్చింది, ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా మారింది, ఎంతోమందిని ఆశ్చర్యం, ఎంతోమంది మారారు తనను చూసి, ఎంతోమంది అన్యులు దేవుని ఎరగని వాళ్ళు ఇంతగా బాధ పెట్టినా, ఇంతగా this is if this is not for God this then this is nothing else అని ఎంతోమందికి ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే అంత బలహీనమైన స్త్రీ, యవనస్తురాలు అనుకుని చూడండి, తను బ్రతికిన కాలము one sixty two to one seventy seven calculate చేస్తే it's just fifteen years. అంటే పట్టుమని ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా, పదిహేను సంవత్సరాల యవనస్తురాలు ఇంకా చెప్పాలంటే ఒక బాలురాలు, షీజ్ షీజ్ అ చైల్డ్ అని చెప్పొచ్చు. అటువంటి ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ చైల్డ్కి అంత రోషము, అంత ధైర్యం, అంత నిరీక్షణ, అంత గొప్ప ఆశ, వాంఛ, పట్టుదల దేవుని ఎడల అంటే ఈరోజు మనం కూడా అలాగ తెగించే వారుగా ఉన్నామండి. అలాగ తెగించే వారుగా ఉన్నామా? తన రక్షణ జీవితం ఎంతకాలమైంది రక్షించబడ బడి అని అంటే అని చూస్తే ఇంచుమించు రెండో మూడు సంవత్సరాలు అయి ఉంటుంది. Could be only two or three years that she she has been saved. మనలో ఎంతోమంది పుట్టుక క్రైస్తవులము, ఎంతోమంది చిన్నప్పటి నుండి భక్తిలో పెరిగిన వారము, ఏం తెలియక కాదు, అన్నీ తెలిసిన వాళ్ళం, అన్నీ చూసిన వాళ్ళం, చూస్తున్న వాళ్ళమే. అయినను మనకి కొంచెం శోధన రాగానే, కొంచెం శ్రమ రాగానే మనము బెదిరిపోతూ ఉంటాము, చింతిస్తూ ఉంటాము. యేసుప్రభు అంటాడు, అందుకనే చింతించకండి, don't worry, చింతించకండి, మీ చింత యావత్తు నా పైన వేయండి, మీ చింత యావత్తు నా పైన వేయండి. మీరు చింతిస్తే మీ హైట్ని పెంచుకోగలుగుతారా? మీరు పెరగగలుగుతారా? లేకపోతే మీరు ఏమైనా మార్చుకోగలుగుతారా? Nothing you can change. అందుకని యేసు ప్రభు అంటాడు కదా, మీరు నా నిమిత్తమై హింసించబడితే ఏం చెప్పాలా, ఏం మాట్లాడాలా అని భయపడనక్కర్లే, అని ఆలోచించనక్కర్లే, ఏం చింతించనక్కర్లే. ఎందుకంటే ఆ సమయంలో ఆ ఆ పరిస్థితిలో ఆ శక్తిని, ఆ కృపను, నా ఆత్మని మీకు అనుగ్రహిస్తాను, నా ఆత్మనే మీకు బయలుపరుస్తాడు, నా ఆత్మనే మిమ్మల్ని నడిపిస్తాడు అంటున్నాడు. ఈరోజు బ్లాండినా ఎంతో ఇన్స్పిరేషన్ ఉంది. మీకు ఎంతమందికి ఇన్స్పిరేషన్ ఉందో నాకైతే తెలీదు, కానీ నన్ను ఎంతగానో మారుస్తున్నాయండి ఈ గాడ్స్ జనరల్ సిరీస్, ఈ మార్టర్స్, ఈ హతసాక్షులు ఎంతగా అంటే నిజంగా ఎంత తెగించారండి. ఈరోజు మనము అలాగా ఓర్చుకో, సహించుకో, సహించుకో అని ఎవరైనా మనకి చెప్తే ఇంకెంత ఓర్చుకోవాలి, ఇంకెంత సహించుకోవాలి, ఇంకెంత కాలము అని ఎదురు జవాబులు ఇస్తూ ఉంటాం కదండి. ఎంత పడితే అంత మాటలు మాట్లాడుతూ ఉంటాం కదా. ఇంతకాలం సహించాను, ఇంతకాలం భరించాను, ఇంకెంతకాలం, I can not do it anymore అనే పదాలు మనకి చాలా అలవాటు అయిపోయినాయి. కానీ ఈరోజు బ్లాండినా జీవితంలో చూస్తే దేవుడు అంటున్నాడు, నువ్వు సహించుకో, నువ్వు ఓర్చుకో, నువ్వు భరించుకో, నా నిమిత్తమై అంటే ఇంకా ఆనందంగా స్వీకరించు. ఈరోజు అడగండి, బ్లాండినా ఆ రోజు అంత భయంకరమైన హింస పొందింది, కానీ ఈ రోజు నుండి నేను పోరాడే, ఎదుర్కొనే ప్రతి యుద్ధంలో, ఆత్మీయ యుద్ధంలో, ఆత్మీయ పోరాటంలో నిన్ను ఘనపరచాలి, నిన్ను మహిమపరచాలి, నిన్నే ఎత్తి చూపించాలి. ఏది చేసినా నీ నిమిత్తమే, తినినా, త్రాగినా, ధరించినా, పడుకున్న, లేసినా, మాట్లాడిన అన్నీ కూడా నీ మహిమ కోసం చేయాలయ్యా. అదే అంటాడు కదా పౌలు, whatever you do, do it unto the glory of God. ఏది చేసినా ఆయన మహిమ కోసం చేయండి. ఇంకా జీవించుచున్నది మనము కాదు, జీవించుచున్నది క్రీస్తు యేసే అని, ఇంకా ఈ శరీరము కేవలం మన ఆభరణం అని, ఒక అలంకారం అని మర్చిపోకండి. అసలైనది మన ఆత్మ, అసలైన విలువ మన ఆత్మ. ఆత్మ అన్నిటికంటే విలువైనదని మర్చిపోక ఆత్మని పోషిద్దాము, బలపరుస్తాము, ప్రార్థిద్దాము, వాక్యానుసారంగా జీవిద్దాము. వాక్యం ఏది చెప్తుందో నిక్కచ్చుగా తెగిస్తూ I don't care what people say about me, I don't care what others do to me. మనుషులు నాకు ఏం చేసినా పర్వాలేదు, కానీ ఇది దేవుని వాక్యం ఇలాగ చెప్తుందంటే చెప్పింది చెప్పినట్టు చేస్తాననే ధైర్యముతో విశ్వాసముతో మనం ముందుకు వెళ్దాము. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. ప్రార్థనతోటి ముగించుకుందాము. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఇచ్చిన చక్కటి సమయాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈరోజు హతసాక్షి అయిన బ్లాండినా గురించి మాట్లాడి ఉంటుండగా దేవా, అంత చిన్న యవనస్తురాలు, యవన ప్రాయంలో నా బిడ్డ నీ కొరకు ఎంతగా తెగించిందయ్యా, ఎంతగా సహించిందయ్యా, ఎంతగా ఓర్చుకుందయ్యా, ఎంతగా నీ కొరకు బాధపడిందయ్యా. కానీ అయినను నువ్వు తన చేయి విడిచిపెట్టలేదయ్యా. తను అలాగే ఏలాడుతున్నప్పుడు నీ ముఖము కనిపించిందని సాక్ష్యాలు ఇచ్చారయ్యా. అంటే నువ్వు తనతోటే ఉన్నావయ్యా. నువ్వు ఎంత గొప్ప దేవుడు అయ్యా, ప్రతిఫలం ఇచ్చే దేవుడు అయ్యా. ఊరికి నిలిచి నీ రక్షణ కార్యాన్ని చూసే జీవితాన్ని మాకు దయచేయమని అడుగుచున్నామయ్యా. నీ కొరకు ఎన్ని శోధలైనా, పోరాటాలైనా, హింసలైనా, help us to be a living sacrifice Lord. ఒక సజీవ సాక్షి మమ్మల్ని మేము అప్పచెప్పుకోవడానికి, అర్పించుకోవడానికి సహాయం చేయండి. నీవే నీ ఆత్మ కార్యాన్ని జరిగించండి. విన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించారని, తాకారని, ముట్టరని, వారి హృదయంలో క్రియను జరిగిస్తున్నారని నమ్ముతున్నామయ్యా. ఈరోజు వారు ఏ పోరాటం ఎదుర్కొంటున్నా, వారు ఎన్ని శ్రమల గుండా వెళ్తున్నా, అవన్నీ సహించుకుంటూ, ఓర్చుకుంటూ, భరించుకుంటూ, ఇది దేవుని నిమిత్తం, ఇది దేవునికి అంగీకారం, ఇది దేవునికి ప్రీతికరం, ఇది దేవునికి ఇలాగనే ఇష్టము అని ఇష్టపూర్వకంగా నీ కొరకు భరించుకునే, సహించుకునే శక్తిని, కృపను వారికి దయచేయమని అడుగుచున్నామయ్యా. కీడుకి ప్రతి కీడు చేయకుండా తండ్రి, అన్ఫర్గివ్నెస్కి అన్ఫర్గివింగ్గా ఉండకుండా తండ్రి, ఎంత భయంకరమైన వ్యక్తులైనా క్షమించి, ప్రేమించి, నీ ప్రేమను చూపిస్తూ సహించుకునే వారు ఉండటానికి సహాయం చేయమని, ప్రతి ఒక్కరిని నీవే ముట్టి తాకవని, ఇది మొదలుకొని మమ్మల్ని ఒక నూతన సృష్టిగా, నూతన తలంపులు, నూతన ఆలోచనలు, మేము ఈ లోకపు పౌరులం కాము, పరలోకపు పౌరులమని గుర్తించడానికి సహాయం చేయమని, పరలోకపు పౌరుల వలె మేము జీవించే కృపను help us to live as the heavenly citizens Lord, not as the worldly citizens. పరలోక పౌరులుగా మేము జీవించేయడానికి మా ఉద్దేశము, మా తలంపులంతా ఎలాగా దేవుని రాజ్యంలోకి వెళ్ళాలి, ఎలాగా నేను దేవుని సంతోష పెట్టాలి, ఎలాగా దేవుని కోసం ఏం చేయాలి అనే ఆశతోటి జీవించే కృపను మాకు దయచేయమని ప్రభు యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్.